హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ హ్యాండ్స్ అయితే వేస్తున్నాను అనమాట. సో అది ఎట్లా వేయాలనేది ఈరోజు మీకు వీడియోలో చూపిస్తానండి. మనకు ఫ్రేమ్ మార్చకుండా ఒకే ఫ్రేమ్లో రెండు హ్యాండ్స్ అనేది కంప్లీట్ అయిపోతాయి. ఇక్కడ నేను థ్రెడ్ కటర్ అనేది ఆఫ్ చేశానండి. బ్లౌజెస్ కొంచెం అర్జెంటుగా ఉన్నాయండి, అందుకని పక్కన బ్లౌజెస్ కుట్టుకుంటూ ఇటు సైడ్ పక్కన మిషన్ ఉంటుంది, దీనిపైన నేను వర్క్ అనేది చేసుకుంటున్నాను. అయితే థ్రెడ్ కటర్ ఎప్పుడు కూడా నేను ఆన్లోనే పెట్టుకుంటానండి. ఆఫ్లో పెట్టుకుంటే ఏంటంటే ఇట్లాగ దారాలు అనేది మళ్ళీ మనం నిదానంగా కూర్చొని అన్నీ కూడా ట్రిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ నేను బ్యాక్ పార్ట్ అట్లాగే ఫ్రంట్ పార్ట్ రెండు కూడా వేసేసానండి. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లాగ కట్ వర్క్లో అయితే రౌండ్ నెక్తో ఉంటుంది. సో దీంట్లో 3 కలర్స్ అనేది నేను యూజ్ చేశానండి. బ్యాక్ నెక్ ఇట్లా ఉంటుంది, బుట్టీస్ అనేది అక్కడక్కడ యాడ్ చేశాను. ఫ్రంట్ కూడా అయిపోయింది. హ్యాండ్స్ ఏంటంటే రెండు కూడా ఒకే ఫ్రేమ్లో వేస్తున్నానండి. అది ఎందుకు వేస్తున్నాను అనేది నేను మీకు చూపిస్తాను. అయితే ఈ మధ్యలో border మీద design అనేది వేసుకుంటున్నారు కదా, మామూలుగా హ్యాండ్ వేసుకోవాలంటే ఒక ఫ్రేమ్లో ఒక హ్యాండ్, ఇంకొక ఫ్రేమ్లో ఇంకొక హ్యాండ్ అనేది వేసుకుంటాము. కాకపోతే border మీద జస్ట్ ఒక సింపుల్గా ఒక 2 ఇంచెస్తో బార్డర్ ఉన్నదానికి ఒకే ఫ్రేమ్లో రెండు హ్యాండ్స్ వేసుకుంటే సరిపోతుందండి. సపరేట్గా దానికోసం మళ్ళీ పేపర్ వేసుకొని మళ్ళీ ఇంకొక ఫ్రేమ్ అనేది చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకొక ఫ్రేమ్ అనేది చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. సో అందుకని నేను ఒకే ఫ్రేమ్లో రెండు హ్యాండ్స్ అనేది పెట్టేశాను. కాకపోతే మనము హ్యాండ్స్ రెండు కూడా పెట్టేటప్పుడు ఫ్రంట్ మనకు సరిపోతుందా లేదా అనేది ఒకసారి కరెక్ట్గా చూసుకోండి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నైటే స్టిచ్ చేశానండి. ఇది అర్జెంటుగా కుట్టాల్సిన బ్లౌజ్ అనమాట. ఒకే కస్టమర్ ఒక నాలుగు ఐదు బ్లౌజులు ఉన్నాయి. సో అవన్నీ కుట్టేశాను, దీనికోసమే వెయిటింగ్ అండి. ఈ బ్లౌజ్ అయితే నైట్ 11:30 అట్లా అయిపోయింది కుట్టేసరికి. ఇక్కడ చూడండి, నేను వర్క్ వేసిన క్లాత్కి బార్డర్ అనేది ఎట్లా జాయిన్ చేశాను. కొంతమంది ఏంటంటే వర్క్ వేసిన క్లాత్ని కట్ చేసి border మీద చుట్టూ కూడా వేసుకొని కుడుతున్నారనమాట. అట్లా కుడితే మీకు క్లియర్గా కనిపిస్తుంది. అట్లా కుట్టకుండా వర్క్ వేసిన క్లాత్కి బార్డర్ని పక్కన అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, లోపల లైనింగ్ మాత్రం ఒకేలాగా ఉంటుంది. కాకపోతే ఈ మెయిన్ క్లాత్ బార్డర్ అనేది కట్ చేసి పక్కనే అటాచ్ చేశాను. ఇలా కుట్టడం వల్ల మనం ఎట్లా జాయిన్ చేసామో అనేది పక్క వాళ్ళకు కూడా అర్థం కాదనమాట. ఈ టిప్ ఫాలో అవ్వండి, నీట్గా కనిపిస్తుంది. లోపల లైనింగ్ అంతా సేమ్ ఒకే విధంగా ఉంటుంది. పైన మెయిన్ క్లాత్ అంటే బార్డర్, మనము వర్క్ వేసిన క్లాత్ మాత్రం పక్క పక్కన అటాచ్ చేసుకోవడం వల్ల మంచి లుక్ అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, కాకపోతే మీకు ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఫైనల్లీ లుక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. design మీకు నచ్చిందా లేదా అనేది ఒకసారి నా కామెంట్లో కింద మెసేజ్ చేయండి. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. కట్ వర్క్ బ్లౌజెస్ ఏంటంటే మోస్ట్లీ కట్ వర్క్ షేప్లోనే కట్ చేసుకుంటారు. కాకపోతే కొంతమంది కస్టమర్స్ మనీ కోసం ఆలోచించేసి మామూలుగా కుట్టేసేయండి అని చెప్తారు. ఇంకా కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి మనం కుట్టాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళకు నచ్చినట్టుగానే స్ట్రైట్గా కుట్టేశాను. కట్ వర్క్ అనేది చేయలేదండి ఇక్కడ.
సింపుల్గా కావాలి అనుకునేవారు ఇట్లాంటి design అనేది వేయించుకోండి, చాలా బాగుంటుంది. అట్లాగే స్టిచ్చింగ్ కూడా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ మధ్యలో ఇదే ట్రెండ్ కదండి, పట్టు క్లాత్ పైన border అనేది వేసుకోవడం. సో ఫైనల్ లుక్ వచ్చేసి ఇది. తర్వాత ఇంకొక design అనేది వేసానండి, అది కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ design వచ్చేసి పింక్ కలర్ పైన ఈ design అయితే వేసానండి. ఈ design వచ్చేసి ఫస్ట్ టైం అనమాట మన ఛానల్లో చూపించడం, ఫస్ట్ టైం వేయడం. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. యాక్చువల్గా శారీలో కలర్స్ అనేది ఏం లేదండి, లైట్గా ఉన్నాయి. అంటే ఓన్లీ గోల్డ్ కలర్ ఒకటే బాగుంది. తర్వాత వీటి కలర్ అనమాట, కొంచెం కాపర్ అనేది యాడ్ చేసి టోటల్గా 3 కలర్స్ ఈ వర్క్ అనేది వేసాను. బ్యాక్ వచ్చేసి మనకి ఇట్లాగే స్క్వేర్ షేప్లో ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి చాలా హెవీగా ఉంటాయి. హ్యాండ్స్కి కింద ఇట్లాగే చెక్స్ అనేది వచ్చినాయి కదా, నేను దాంట్లో ఏంటంటే కొంచెం బ్లౌజ్ అనేది హైలైట్ కావడానికి అక్కడక్కడ స్టోన్స్ అనేది పెట్టేశాను. మంచి లుక్ అనేది కనిపిస్తుంది ఇట్లా కుట్టుకోవడం వల్ల. సో కలర్ కాంబినేషన్ ఉన్న వాటికి ఇట్లాంటి design అనేది పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ మధ్యలో శారీస్ ఇవే ట్రెండ్ ఉన్నాయి. మామూలుగా 1200కో 1500కో ఈ టిష్యూ పట్టు అనేది ఇస్తున్నారు. సో హ్యాండ్ వచ్చేసి ఇట్లా ఉందండి. ఈ design మీకు నచ్చిందా లేదా అన్నది కూడా ఒకసారి నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. design బాగుంది, కాకపోతే కలర్ కాంబినేషన్ అనేది శారీలో లేకపోవడం వల్ల ఇట్లా కనిపిస్తుంది. ఎనీవే పింక్ కలర్ బ్లౌజ్ మీద ఇట్లా వేసుకుంటే దాదాపుగా ఒక 2-3 శారీస్కి అయితే ఈజీగా మ్యాచ్ చేసేసుకోవచ్చండి. ఎందుకంటే మనకు పింక్ కలర్ border ఉన్నవే ఎక్కువగా కనిపిస్తాయి మోస్ట్లీ. కాబట్టి ఒకసారి పింక్ కలర్ పైన ఒక గోల్డ్ కలర్ థ్రెడ్తోని వర్క్ చేసుకున్నాం అనుకోండి, దాదాపుగా అన్ని శారీస్కి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. దీని తర్వాత ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి శారీతోని. మధ్యలో ఇన్స్టాలో యూట్యూబ్లో బాగా ట్రెండ్ అయిపోతున్నాయి కదా 2 లేయర్స్ ఫ్రాకు, శారీతో అయితే ఇట్లాగా design అయితే చేశాను. కస్టమర్ తీసుకెళ్ళిపోయారండి, లేకపోతే వీడియోలో మీకు చూపించేదాన్ని. సో ఎనీవే పిక్ అయితే ఇది. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.